దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను క్రమముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఒక ఆలోచనాత్మకమైనటువంటి సంగతిని పరిశుద్ధ గ్రంథం నుండి మనం నేర్చుకుందాం. ఈ విషయము దేనిని గూర్చి అంటే, తన జనులను దేవుడు ఆయా పరిస్థితులలో గద్దిస్తూ ఉంటాడు. తన జనులను దేవుడు ఆయా పరిస్థితులలో గద్దిస్తూ ఉంటాడు. అనగా వారిని ఇబ్బందులలోనికి, కష్టములలోనికి, శ్రమలలోనికి దేవుడు నెడుతూ ఉంటాడు. ఎందుకని? తన యొక్క జనులు మారాలని, ప్రజలందరూ కూడా తన మార్గములోనికి రావాలి అని. ఈ ఉద్దేశంతోనే దేవుడు తన ప్రజలను గద్దిస్తూ ఉంటాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల మనుషులు పలు విధాలైనటువంటి శ్రమలను, ఇబ్బందులను, కష్టాలను అనుభవిస్తున్నారు. అవి ప్రకృతిపరమైనవి కావచ్చు, లేక ప్రభుత్వాల వలన వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, తీవ్రవాదులు, ఉగ్రవాదులు వీరి వలన వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, యుద్ధాలు, జనము మీదకి జనము లేవటం, పగలు ప్రతీకారాలు, వీటి వలన వచ్చినటువంటి ఇబ్బందులు కావచ్చు. ఏవైనా కానీ ఈ కష్టములు, ఈ శ్రమలు మనుషులకు కలుగుతున్నప్పుడు మనుషులందరూ దేవుని వైపు తిరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని వైపు తిరగాలి, అంతే తప్ప దేవునికి మరింతగా దూరం అయిపోకూడదు. విషయ పరిజ్ఞానం లేకపోతే కష్టం కలిగినప్పుడు దేవునికి మరింత దూరం అయిపోతారు ప్రజలు. విషయం అర్థమైతే దేవునికి మరింతగా దగ్గరవుతారు ప్రజలు. పరిశుద్ధ గ్రంథం నుండి ఈ వాక్య భాగాన్ని మీరు ఇప్పుడు చూడండి. సామెతలు గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వాక్యం నుండి. సామెతలు గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వాక్యం నుండి, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. దేవుడు నిన్ను శిక్షించినప్పుడు తృణీకరించవద్దు, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకవద్దు అని పరిశుద్ధ గ్రంథం సూచిస్తోంది.
ఎందుకు అనగా క్రింద మనకు సమాధానం దొరుకుతుంది చూడండి. ఎందుకు అనగా తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ఒక ఉదాహరణ మీరు తీసుకోండి. ఒక తండ్రి తన కుమారుని ప్రేమించి గద్దిస్తాడు, అంతే తప్ప నాశనం అవ్వాలని కోపపడడు, నాశనమైపోవాలని గద్దించడు. తండ్రి యొక్క గద్దింపులో ప్రేమ దాగి ఉంది. నేను గద్దిస్తే నా కుమారుడు సరైన మార్గంలోనికి వస్తాడని, నేను గద్దిస్తే నా కుమార్తె సరైన మార్గంలోనికి వస్తుందని ఒక లోక సంబంధమైనటువంటి తండ్రి ఆలోచించినప్పుడు, ఆ గద్దింపు వారికి మేలు చేస్తున్నప్పుడు పరలోకమందున్నటువంటి కన్నతండ్రి అయిన దేవుడు కూడా జనులను గద్దించినప్పుడు ఆ గద్దింపును స్వీకరించగలిగితే ఆ గద్దింపు ఎంతో మేలు అని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. కనుకనే మీరు దేవుడు శిక్షించినప్పుడు తృణీకరించవద్దు, దేవుడు గద్దించినప్పుడు విసుగనువద్దు. దేవునికి భయభక్తులను చూపించండి, దేవుని వైపు తిరగండి. ఎప్పుడైతే ఒక కష్టము, ఒక ఇబ్బంది, ఒక శ్రమ కలిగినప్పుడు దేవునికి దూరం అయిపోతూ దేవుణ్ణి నిందిస్తూ ఉన్నటువంటి ప్రజలు కనిపిస్తున్నారో అట్టి వారంటే దేవునికి అసహ్యం అండి. ఎందుకంటే దేవుడు ఏమనుకుంటాడు? వీరు మారతారని నేను గద్దిస్తే వీరు నన్ను దూషిస్తున్నారేంటి అనుకుంటాడు. అలాగని ఈ సంగతిని పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచలేదంటే వ్రాయించాను, విషయాన్ని చెప్పాను. ఇదిగో తండ్రి తనకిష్టుడైన కుమారుణ్ణే గద్దిస్తాడు. అట్టి రీతిగా నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో వారినే గద్దిస్తున్నాను కదా. మరి అలాంటప్పుడు నేను గద్దిస్తే వారెందుకు నా నుండి దూరం అయిపోతున్నారు? నేను గద్దిస్తే వారెందుకు జ్ఞానమును తెలుసుకోలేకపోతున్నారు? నా మార్గములోనికి రాకున్నారు అని దేవుడు వారి మీద కోప్పడుతున్నాడు. ముఖ్యంగా ఈ సందర్భాన్ని గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు ఇశ్రాయేలీయులలో అనేక మంది ఈ కోవకు సంబంధించిన వారుగానే కనిపిస్తున్నారు. ఇశ్రాయేలీయులు దేవుని యొక్క ధర్మశాస్త్రమును విసర్జించినప్పుడు దేవుడు వారిని గద్దించాడు. దేవుడు గద్దించినప్పుడు వారు ఏం చేయాలి? తమలో ఉన్న తప్పును తెలుసుకొని దానిని సవరించుకొని క్షమాపణ కోరుతూ దేవుని వైపు తిరిగిపోవాలి, దేవునికి లోబడిపోవాలి. అలా కాకుండా దేవుణ్ణే మరలా నిందిస్తూ దేవుడు మమ్మల్ని ఎందుకు గద్దించాడు అని చెప్పి దేవుణ్ణే మరలా నిందిస్తూ దేవునికి ఇంకా దూరం అయిపోయేవారు.
అలా ఇంకా దేవునికి దూరం అయిపోతే మరింత కష్టంలోనికి వారు వెళ్ళిపోతారు తప్ప ఎప్పటికీ నిత్య జీవమునైతే వారు చూడలేరని మనకు అర్థమవుతుంది. ఒక్కసారి ఈ సందర్భాలను మీరు చూడండి. ఇశ్రాయేలీలను గూర్చి దేవుడు వ్రాయించినటువంటి సందర్భాలు ఇవి. ఇశ్రాయేలీలు దేవుడు గద్దించినప్పుడు స్వీకరించారా, లేక వారు విసుక్కున్నారా, వారు దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయారా అనేటువంటి విషయాన్ని మనం ఈ వాక్య భాగంలో తెలుసుకోవచ్చు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చూడండి. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వాక్యం, అయినను జనులు తమ్ము కొట్టిన వాని తట్టు తిరుగుటలేదు, సైన్యములకు అధిపతియగు యెహోవాను వెదకరు అని దేవుడు ఇక్కడ వ్రాయించాడు. జనులు తమ్ము కొట్టిన వాని తట్టు తిరుగుటలేదు. ఎవరు వారిని శిక్షకు అప్పగించారు అంటే దేవుడే. దేవుని అనుమతి లేనిది ఎవరికీ కూడా ఏ విధమైనటువంటి కష్టము కలగదు. ఎందుకు దేవుడు వారిని కొట్టాడు? వారు దేవుని వైపు తిరుగుతారని, వారు దేవునికి మరింత దగ్గరవుతారని, వారి యొక్క పాపములను తెలుసుకొని వాటిని విసర్జించి దేవుని ధర్మశాస్త్రమును అనుసరిస్తారని దేవుడు కోరుకున్నాడు. అయితే ఈ విషయాన్ని ఎరుగకుండా వారు ఎలా ప్రవర్తించారో చూడండి. అయినను దేవుని యొక్క శిక్ష వారి మీదకి వెళ్ళినను జనులు తమ్ము కొట్టిన వాని తట్టు తిరుగుటలేదు. కొట్టిన వాని తట్టు తిరగాలి. సాధారణంగా లోకంలో ఎవరైనా మనలను గద్దిస్తే వారి వైపు తిరగాలని మనం అనుకోం. బయట వారు ఎవరైనా మనలను గద్దించారనుకోండి, మన మేలును కోరి గద్దించినా కానీ ఒక్కొక్క సందర్భంలో మనం వారి వైపు తిరగాలనుకోం. కానీ దేవుని దగ్గర మాత్రం ఎప్పుడూ కూడా ఆయన సత్యవంతుడు, ఆయన న్యాయాధిపతి, ఆయన యథార్థంగా ఉండేవాడు. కనుక ఆయన కోపించాడంటే తప్పనిసరిగా ఆయన వైపు మనం తిరిగిపోవాలి. మనలను కొట్టిన వాని తట్టు మనం చూడాలి. దైవికంగా, ఆత్మీయంగా ఎల్లప్పుడూ కూడా మనలను కొట్టిన వాని తట్టు మనము చూడాలి. ఎందుకంటే మనలను ఎందుకు ఆయన శిక్షిస్తున్నాడు? మనం మారతామని, మనము పరివర్తన నొందుతామని. చూడండి, జనులు తమ్ము కొట్టిన వాని తట్టు తిరుగుటలేదు, సైన్యములకు అధిపతియగు యెహోవాను వెదకరు. నిజంగా వారు దేవుణ్ణి వెదుకుతారనుకుని దేవుడు వారిని శిక్షకు అప్పగించాడు. కానీ వారు దేవుణ్ణి వెదకటం లేదు, దేవునికి మరింతగా దూరం అయిపోతున్నారు, దేవుణ్ణి విసర్జించేశారు అని మనకు ఈ వాక్య భాగం ద్వారా అర్థమవుతుంది. అలాగే ఇర్మియా గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వాక్యాన్ని కూడా మీరు చూడండి. ఇర్మియా గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వాక్యం, ఇశ్రాయేలీల యొక్క ప్రవర్తన ఈ విషయంలో ఎలా ఉందో మనకి ఇక్కడ కనిపిస్తుంది. యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచుచున్నావు. అసలు దేవుడు ఎందుకు శిక్షించాలనుకుంటున్నాడు? ఇశ్రాయేలీలను దేవుడు ఎందుకు శిక్షించాలనుకుంటున్నాడు? నేటి ప్రపంచ ప్రజలను కూడా దేవుడు ఎందుకు శిక్షకు అప్పగిస్తున్నాడు?
ఆయా పరిస్థితులలో అనేకమైనటువంటి జనములు ఇబ్బందులలోనికి వెళ్ళిపోతున్నారు, కష్టాల్లోనికి వెళ్ళిపోతున్నారు. ఎందుకు? యథార్థతను ఆయన కోరుకుంటున్నాడు. చూడండి, యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచుచున్నావు, నీవు వారిని కొట్టితివి గాని వారికి దుఃఖము కలుగలేదు. దేవుడు వారిని శిక్షకు అప్పగించాడు, కానీ వారు దుఃఖించలేదు. వారు దుఃఖించలేదు, మరింత మొండిగా తయారైపోతున్నారు. నీవు వారిని కొట్టితివి గాని వారికి దుఃఖము కలుగలేదు, వారిని క్షీణింపజేసి ఉన్నావు గాని వారు శిక్షకు లోబడనొల్లకై ఉన్నారు. శిక్షకు లోబడటం లేదు. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు పిల్లలను శిక్షించినప్పుడు వారు మొండిదేరిపోయారు అనుకోండి, వారు మొండిదేరిపోయారు అనుకోండి, అంటే ఇలాగే కొడతారులే, నన్ను ఇలాగే దండిస్తారులే, నేను మారను అని మొండిదేరిపోయారు అనుకోండి, ఇక ప్రయోజనం ఏముంటుంది? దండించి ప్రయోజనం ఏముంటుంది? వారికి మారరని అర్థమైపోతుంది. అట్టి పరిస్థితుల్లోనికి ఇశ్రాయేలీయులు వెళ్ళిపోయారు. వారిని దేవుడు క్షీణింపజేశాడు, కానీ వారు శిక్షకు లోబడలేదు. రాతి కంటే తమ ముఖములను కఠినముగా చేసుకుని ఉన్నారు, మల్లుటకు సమ్మతింపరు. దేవుడు యథార్థతను కోరుకుంటున్నాడు. మరలా తిరిగి నా వైపు మళ్ళాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుచేతనే శిక్షకు అప్పగించాడు. అందుచేతనే ఇశ్రాయేలీయులను శిక్షకు అప్పగించాడు. కానీ వారు తమ ముఖములను రాతి కంటే కఠినంగా చేసేసుకుంటున్నారు. వారు మల్లుటకైతే సమ్మతించటం లేదు. దేవుని ధర్మము వైపునకు మల్లటానికైతే సమ్మతించటం లేదు. వేరే మార్గాలను అన్వేషిస్తున్నారు. మాకు కీడు కలిగింది, మేము శిక్షలోనికి వెళ్ళిపోయాము, మేము క్షీణిస్తున్నాము, అయినా వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయా అని అన్వేషిస్తున్నారు తప్ప దేవుని చెంతకు రావటానికి మాత్రం వారికి మనస్సు లేదు. చూసారా, పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయాలు ఎందుకొరకు వ్రాయబడ్డాయంటే మన ఆత్మీయ స్థితిని మేల్కొల్పడానికి. దేవుడు నిన్ను శిక్షించినప్పుడు నీవు దేవునికి మరింత దగ్గరవ్వాలని దేవుడు కోరుకుంటూ నిన్ను శిక్షిస్తుంటే, నీవు దేవునికి ఇంకా దూరం అయిపోతే నీకు వాక్యం అర్థం అవనట్టేగా, నీకు దేవుని యొక్క మనసు తెలియనట్టేగా. దేవుడు నిన్ను శిక్షించినప్పుడు దేవునికి మరింతగా దగ్గరై చూడు, ఆయన ఆనందంతో పొంగిపోతాడు, నీ యొక్క పరిస్థితిని మరలా మెరుగుపరుస్తాడు మెరుగుపరుస్తాడు. ఒక తండ్రి తన కుమారుని తన కుమార్తెను దండించినప్పుడు, గద్దించినప్పుడు వారు మారిపోతే తండ్రికి తల్లికి ఎంత సంతోషం చెప్పండి, ఎంత సంతోషం. వారు నా మాటకు విధేయులైపోయారు, లోబడిపోయారు, కనుక నేను ఇక వారిని దండించకూడదు, వారిని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి అని వారికి అనిపిస్తుంది. పరలోకమందున్న తండ్రి కూడా అంతే.
మనం నిజంగా ఒక కష్టంలోనికి వెళ్ళిపోయినప్పుడు, ఒక ఇబ్బందిలోనికి వెళ్ళిపోయినప్పుడు దేవునికి లోబడి యథార్థతను ఆయన కోరుకుంటున్నాడు కనుక పూర్ణ మనస్సుతో ఆయన్ను వెదకగలిగితే, ఆయన జ్ఞానమును అనుసరించగలిగితే తప్పకుండా ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటాడు, లేవనెత్తుతాడు, మనలను బలపరుస్తాడు, ఆ కష్టములను ఇబ్బందులను ఆయన తొలగిస్తాడు. కానీ ఇశ్రాయేలీల వలె ఎప్పుడైతే మనము కఠినపరచబడుతున్నామో మరింతగా దేవునికి దూరం అవుతాం తప్ప అక్కడ మనకు ఎటువంటి ప్రయోజనం ఉండనే ఉండదని అర్థం చేసుకోవాలి. అలా దూరం అయిపోయినటువంటి ఇశ్రాయేలీయులు నాశనమయ్యారండి. వారు బాగుపడలేదు. మిగిలిన మార్గాలను వెతికినటువంటి ఇశ్రాయేలీయులు నాశనం అయిపోయారు. దేవుని వైపు తిరిగిన శేషమే బ్రతికింది, నిలబడింది. మిగిలిన వారందరూ కూడా నాశనం అయిపోయారు. ఎందుకంటే వారు తమ మనస్సులను మార్చుకోలేదు, కఠినపరచబడ్డారు, కఠినంగానే ఉండిపోయారు. దేవుని మీద ద్వేషాన్ని పెంచుకున్నారు తప్ప దేవుడు నన్ను ఎందుకు గద్దించాడంటే నేను ఆయనకు మరింత దగ్గరవుతాననేటువంటి ఆలోచనతోనే కదా అని దేవుణ్ణి వారు ప్రేమించలేకపోయారని దేవుని వాక్యాన్ని బట్టి మనము చాలా సులువుగా అర్థం చేసుకోవచ్చు, చాలా సులువుగా. అలాగే యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని కూడా మీరు చూడండి. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేడవ వాక్యం, వారి లోభము వలన కలిగిన దోషమును బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టితిని. అసలు దేవుడు వారిని ఎందుకు శిక్షకు అప్పగిస్తున్నాడు? ఏదో ఒక లోపం ఉంది వారిలో, ఏదో ఒక లోపం ఉంది. ఆ లోపాన్ని బట్టే దేవుడు వారిని శిక్షించాడని మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీయులు ఎలా ఉన్నారు చూడండి, లోభము లోభము కలిగిన వారుగా ఉన్నారు. దేవుని ధర్మశాస్త్రమును విసర్జించిన వారుగా ఉన్నారు. అన్యాయస్తులుగా, అక్రమకారులుగా కనిపిస్తున్నారు. వారి లోభము వలన కలిగిన దోషమును బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టితిని. దేవునికి కోపము రేగింది, ఆయన వారిని కొట్టాడు. ఎందుకు? ఆయన వైపు తిరుగుతారని. చూడండి, నేను నా ముఖము మరుగు చేసుకొని కోపించితిని. నేను వారితో మాట్లాడలేదు, నేను నా ముఖమును మరుగు చేసుకున్నాను, కోపించాను అంటున్నాడు దేవుడు. వారు తిరుగబడి తమకిష్టమైన మార్గమున నడచుచు వచ్చిరి. ఇలా చేస్తే వారు ఏం చేశారు? తిరగబడ్డారు తప్ప నా మార్గంలోనికైతే రాలేదు. దేవా, ఎందుకు నీ సమాధానమును మాకివ్వలేదు? నీ యొద్ద విచారణ చేసినప్పుడు మాకెందుకు సమాధానం దొరకటం లేదు అని దేవుణ్ణి బతిమిలాడుకోవడం పోయి వారు ఏం చేస్తున్నారు చూడండి, తిరగబడుతున్నారు. ఎందుకోసం నీవు మాకు సమాధానం ఇవ్వవు? ఎందుకు మమ్మును ఆశీర్వదించవు? నీవు మమ్మును ఈ విధంగానే దండిస్తే మేము నిన్ను విడిచి వెళ్ళిపోతాం అంటున్నారు తప్ప వారు దేవుని యొద్దకైతే రాలేకపోతున్నారు. తమకిష్టమైన మార్గమును వారు నడచుచూ వచ్చిరి. ఈ విషయాలను దేవుడు దాచిపెట్టలేదండి. ప్రతి సంగతిని కూడా సమాజానికి తేటతెల్లం చేశాడు. పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయాలను చక్కగా వ్రాయించాడు ఆయన. ఇదిగో జ్ఞానమును నేర్చుకోండి, మీ ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, మీరు దేవుని చేత శిక్షింపబడినప్పుడు మీ ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అంటే, దేవుణ్ణి మీరు సమాధానపరుచుకోవాలి, దేవుణ్ణి మీరు బ్రతిమిలాడుకోవాలి, దేవుని దగ్గర మీరు గొప్పదైనటువంటి ఆత్మీయ స్థితిని పొందగలగాలి, దేవునికి లోబడాలి, దేవునికి లోబడాలి. పరిశుద్ధ గ్రంథములో దేవుడు రాయించినటువంటి మాటలలో సారాంశం ఇదే. దేవునికి మనము లోబడగలిగితే, దేవుని వైపు మనం తిరగగలిగితే, మనలను కొట్టిన వాని తట్టు మనము తిరగగలిగితే తప్పకుండా మనకు మరలా దేవుని యొక్క కరుణ లభిస్తుంది, దేవుని యొక్క కృప అనుగ్రహింపబడుతుంది. లేదు, ఇశ్రాయేలీయులు ఏ విధంగా అయితే కఠినంగా ఉన్నారో ఆ విధంగా మీరు కూడా కఠినమైపోతే ఇక దేవునికి మీకు చాలా ఎడబాటు వచ్చేస్తుంది. ఇక మీరు నాశనమునకు వెళ్ళిపోతారే తప్ప నిత్య జీవమునైతే చూడలేరు. కనుక మీలో ఏ ఒక్కరూ కూడా దేవుని శిక్షను తృణీకరించకుండా, ఒక తండ్రి తన బిడ్డను శిక్షించినట్టుగా ఆయన నన్ను శిక్షిస్తున్నాడు, ఇంకా ఏవైతే లోపాలున్నాయో వాటన్నింటినీ కూడా నేను సరిచేసుకుంటూ దేవుని మార్గంలో మరింతగా ఆరోగ్యవంతంగా ముందుకు కొనసాగాలనేటువంటి ఉద్దేశంతో దేవుని వైపు మీరు తిరగగలిగితే, దేవుణ్ణి మీరు వెతకగలిగితే, దేవుని చిత్తమును నెరవేర్చగలిగితే తప్పకుండా అందులో ఎటువంటి సందేహం లేదు, తప్పకుండా ఆయన మిమ్మల్ని దర్శిస్తాడు, ఆయన మీ కష్టములను తొలగిస్తాడు, మిమ్మల్ని జీవమార్గంలో నడిపిస్తాడు. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. సర్వశక్తిమంతుడు అయిన మా దేవ, ఉన్నతమైనటువంటి మీ మాటల చేత మా బ్రతుకులను సరిచేయుచున్నందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. మీ చేత గద్దింపబడినప్పుడు, మీ చేత మేము కొట్టబడినప్పుడు తండ్రి, మా మార్గములను సరిచేసుకొని మీ ఆలోచనలలోనికి వచ్చి మీ వైపు తిరిగిన వారమై మీకు మరింతగా చేరువై మీ చిత్తమును నెరవేర్చేటువంటి గొప్ప జీవిత విధానాన్ని మేము సంతరించుకోగలుగుటకు మాకు సహాయమును దయచేయండి. ఏమాత్రము మేము విసుగకుండా, మీ గద్దింపునకు మేము వెనుతిరిగి వెళ్ళిపోకుండా, మా హృదయములు కఠినపరచబడకుండా తండ్రి, ఎల్లప్పుడూ మీ వాక్యమునకు లోబడేటువంటి మనస్సునే మేము కలిగి ఉండగలుగుటకు మాకు సహాయమును దయచేయండి. ఆయా సందర్భాలలో అపవాది అయిన వాడు మనుషుల హృదయాలను ప్రేరేపించి మీకు దూరం చేస్తున్నాడు. వారి కష్టములలో వారు మీకు మొర్రపెట్టకుండా ఉండేలా వారిని తండ్రి పూర్తిగా మీకు విముఖులయ్యేలా వాడు మార్చేస్తున్నాడు. తండ్రి, అట్టి వారందరూ కూడా ఈ మాటలను తెలుసుకున్న వారై, మీ జ్ఞానమును గ్రహించిన వారై మీ వైపు తిరిగితే తప్పకుండా మీ యొక్క కరుణ వారికి అనుగ్రహింపబడుతుందని గ్రహించిన వారై నిత్య జీవమును కోల్పోకుండా వారి యొక్క బ్రతుకు కాలమంతా క్రీస్తు మార్గములోనే కొనసాగగలుగుటకు, మంచి నిర్ణయములు తీసుకున్న వారుగా ఉండగలుగుటకు సహాయము చేయమని మిమ్మను అర్థిస్తూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.